జమున 1936 ఆగస్టు 30 తెలుగు సినిమా రంగానికి చెందిన ప్రముఖ కథానాయకి. ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావులతో చాలా సినిమాలలో నటించింది. జమున చిన్నతనం నుండే నాటకాలలో నటించేవారు. జమున తల్లి ఆమెకు శాస్త్రీయ సంగీతం, హార్మోనియంలలో శిక్షణ ఇప్పించారు. మా భూమి నాటకంలో జమున ఒక పాత్ర పోషించగా, ఆమె అభినయం నచ్చి ఆమెకు పుట్టిల్లు 1953లో నటిగా అవకాశం ఇచ్చారు. ఆ సినిమాతో సినిమాలలోకి తెరంగేట్రం చేశారామె. తెలుగు, దక్షిణ భారత భాషల్లో కలిపి ఆమె 198 సినిమాలు చేశారు. పలు హిందీ సినిమాలలో కూడా నటించారు. 1967లో ఆమె హిందీలో చేసిన మిలన్ సినిమా, 1964లో విడుదలైన మూగ మనసులు సినిమాలకు గాను ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు లభించింది. తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే సంస్థ నెలకొల్పి 25 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారామె. 1980లలో కాంగ్రెస్ పార్టీలో చేరి రాజమండ్రి నియోజకవర్గం నుంచి 1989లో లోక్సభకు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తరువాత రాజకీయాల నుండి తప్పుకున్న 1990వ దశకంలో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇంతవరకు హీరోయిన్గా కొనసాగిన వాళ్లు చాలామంది ఉన్నారు. అయితే అందులో కేవలం కొంతమంది మాత్రమే తమ నటన ప్రతిభతో ఇండస్ట్రీలో స్వేచ్ఛకుల్లో ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. అటువంటి వాళ్లలో జమున ఒకరు. నిజానికి ఈమె మాతృభాష తెలుగు కాకపోయినా తెలుగు చిత్ర పరిశ్రమలో అరుదైన కథానాయకగా పేరుగాంచింది. కర్ణాటక రాష్ట్రంలోని హంపిలో జమున పుట్టిందే. అయితే కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్కు తరలిరావడంతో ఆమె బాల్యమంతా గుంటూరు జిల్లా దుగ్గిరాలలో గడిచింది. జమున అసలు పేరు జానాబాయ్. ఏదైనా నది పేరు ఉండాలని జ్యోతిష్యులు చెప్పడంతో ఆమె పేరును జమునగా మార్చారు. జమున స్కూలులో చదివే రోజుల్లోనే నాటకాల వైపు ఆకర్షించురాలైంది. వ్యక్తిగత జీవితం. 1965లో జూలూరి రమణరావును వివాహం చేసుకున్నారు జమున. ఆయన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జువాలజీ ప్రొఫెసర్గా పనిచేశారు. 2014 నవంబరు 10లో గుండెపోటుతో మరణించారు ఆయన. వారి కుమారుడు వంశీకృష్ణ, కూతురు స్రవంతి ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. అవార్డులు: 1968 ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు, మిలన్. 1964 ఉత్తమ సహాయ నటిగా ఫిలింఫేర్ అవార్డు, మూగ మనసులు. 2008 NTR జాతీయ పురస్కారం. 2021 సెప్టెంబర్ 17న హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ హాలులో జరిగిన సాక్షి మీడియా 2019, 2020 ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో జీవిత సాఫల్య పురస్కారం అందుకుంది. పాక్షిక సినిమా జాబితా: పుట్టిల్లు 1953 సుశీల, అంతా మనవాళ్లే 1954 గిరిజ, ఇద్దరు పెళ్ళాలు 1954 కన్నమ్మ, నిరుపేదలు 1954 కమల, బంగారు పాప 1954 శాంత, వద్దంటే డబ్బు 1954 రేఖ, వదినగారి గాజులు 1955 ప్రభ. దొంగరాముడు 1955 లక్ష్మి. సంతోషం 1955 సరస. మిస్సమ్మ 1955 సీత. చింతామణి 1956 రాధ. చిరంజీవులు 1956 రాధ. తెనాలి రామకృష్ణ 1956 కమల. నాగుల చవితి 1956 విపుల. ముద్దు బిడ్డ 1956 రాధ. భాగ్యరేఖ 1957 లక్ష్మి. దొంగల్లో దొర 1957 ఇందిర. వినాయక చవితి 1957 సత్యభామ. వీరకంకణం 1957 పార్వతి. సతీ అనసూయ 1957 నర్మద. పెళ్లినాటి ప్రమాణాలు 1958 రుక్మిణి. బొమ్మల పెళ్లి 1958 సరోజ. భూకైలాస్ 1958 మండోదరి. శ్రీకృష్ణ మాయ 1958 మాయ. అప్పుచేసి పప్పుకూడు 1959 లీల. ఇల్లరికం 1959 రాధ. వచ్చిన కోడలు నచ్చింది 1959 చంద్ర. సిపాయి కూతురు 1959 పన్న. అన్నపూర్ణ 1960 అన్నపూర్ణ. జల్సారాయుడు 1960 లీల. ధర్మమే జయం 1960 కమల. భక్త రఘునాథ్ 1960 అన్నపూర్ణ. రేణుకాదేవి మహాత్మ్యం 1960 అతిథిపాత్ర. అమూల్య కానుక 1961. ఉషాపరిణయం 1961 ఉష. కృష్ణ ప్రేమ 1961 చంద్రావళి. పెళ్లి కాని పిల్లలు 1961 రాధ. అప్పగింతలు 1962 లక్ష్మి. ఖడ్గవీరుడు 1962 రత్న. గుండమ్మ కథ 1962 సరోజ. గులేబకావళి కథ 1962 యుక్తమతి. పదండి ముందుకు 1962 సరళ. పెళ్లితాంబూలం 1962 సీత. మోహిని రుక్మాంగద 1962 మోహిని. ఈడు జోడు 1963 శాంతి. తోబుట్టువులు 1963 రజని. మంచి రోజులు వస్తాయి 1963 జానకి. పూజాఫలం 1964 వాసంతి. బొబ్బిలి యుద్ధం 1964 సుభద్ర. మంచి మనిషి 1964 సుశీల. మురళీకృష్ణ 1964 మురళి. మూగ మనసులు 1964 గౌరి. రాముడు భీముడు 1964 లీల. కీలుబొమ్మలు 1965 జానకి. తోడు నీడ 1965 రాధ.
దేవత 1965 అతిథి పాత్ర. దొరికితే దొంగలు 1965 మాధవి. నాది ఆడజన్మే 1965 మాలతి. మంగమ్మ శపథం 1965 మంగమ్మ. CID 1965 వసంత. అడుగు జాడలు 1966 పార్వతి. పల్నాటి యుద్ధం 1966 మాంచాల. లేత మనసులు 1966 సత్యభామ. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ 1966 సుజాత. శ్రీకృష్ణ తులాభారం 1966 సత్యభామ. సంగీత లక్ష్మి 1966 రాధ. ఉపాయంలో అపాయం 1967 అతిథి నటి. చదరంగం 1967 సీత. పూలరంగడు 1967 వెంకటలక్ష్మి. సతీ సుమతి 1967 అతిథి నటి. అమాయకుడు 1968 రాణి. ఉండమ్మ బొట్టు పెడతా 1968 లక్ష్మి. చల్లని నీడ 1968 సుశీల. చిన్నారి పాపలు 1968 గరిక. పాలమనసులు 1968 ఇందిర. పెళ్లిరోజు 1968 మాధవి, గౌరీ ద్విపాత్ర. బంగారు సంకెళ్ళు 1968 తులసి, రోహిణి ద్విపాత్ర. రాము 1968 లక్ష్మి. సతీ అరుంధతి 1968 అరుంధతి. ఏకవీర 1969 మీనాక్షి. బందిపోటు దొంగలు 1969 ఇందిర. ముహూర్త బలం 1969 రాధ. మూగనోము 1969 గౌరీ. ఆడజన్మ 1970 దేవకి. మరో ప్రపంచం 1970 భరతమాత. తాసిల్దారుగారి అమ్మాయి 1971 మధుమతి. పవిత్ర హృదయాలు సుశీల. బంగారు తల్లి 1971 అన్నపూర్ణ. మట్టిలో మాణిక్యం 1971 లక్ష్మి. మనసు మాంగల్యం 1971 మంజుల. రామాలయం 1971 జానకి. శ్రీకృష్ణ విజయం 1971 సత్యభామ. శ్రీమంతుడు 1971 రాధ. సతీ అనసూయ 1971 అనసూయ. అత్తను దిద్దిన కోడలు 1972 వాసంతి. కలెక్టర్ జానకి 1972 జానకి. పండంటి కాపురం 1972 మాలినీదేవి. మా ఇంటి కోడలు 1972 సీత. మేన కోడలు 1972 సుశీల. వింత దంపతులు 1972 సుశీల. సంపూర్ణ రామాయణం 1972 కైకేయి. ఇంటి దొంగలు 1973 విజయ.
డబ్బుకు లోకం దాసోహం 1973 అరుణ. దేవుడు చేసిన మనుషులు 1973 అతిథి పాత్ర. ధనమా దైవమా 1973 జానకి. నిండు కుటుంబం 1973 మోహిని. పసి హృదయాలు 1973 శారద. బంగారు మనసులు 1973 శోభ. మమత 1973 జ్యోతి. మేము మనుషులమే 1973 కుప్పి. స్నేహబంధం 1973 గౌరీ 1974 గౌరీ. దీక్ష 1974 రాణి. దీర్ఘ సుమంగళి 1974. పెద్దలు మారాలి 1974. భూమి కోసం 1974. మనుషులు మట్టి బొమ్మలు 1974 సరస్వతి. పరివర్తన 1975. భారతి 1975 భారతి. మొగుడా పెళ్ళామా 1975 ఉమ. యశోద కృష్ణ 1975 యశోద. సంసారం 1975 లలిత. మంచి రోజు 1977. కురుక్షేత్రం 1977. కటకటాల రుద్రయ్య 1978. చిరంజీవి రాంబాబు 1978. సతీ సావిత్రి 1978. రాజపుత్ర రహస్యము 1978. శ్రీరామ పట్టాభిషేకం 1978. బంగారు కొడుకు 1982. జల్సారాయుడు 1983. రాజకీయ చదరంగం 1989. అన్నపూర్ణమ్మ గారి మనవడు 2021. మరణం. 89 ఏళ్ల జమున వృద్ధాప్య సంబంధిత వ్యాధులతో బాధపడుతూ 2023 జనవరి 27న హైదరాబాద్లోని స్వగృహంలో తుదిశ్వాస విడిచింది.